పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా.
హాయ్ హలో గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. బాయ్. స్నాక్స్ పెట్టుకున్నావు కదా, box water. Okay. Hi friends, ఇక్కడైతే నేను ఇది మెంతులు వేసాను, ఇందులో ధనియాలు వేసాను, ఇంకొంచెం మెంతులు ఉంటే అందులో వేసాను. చూద్దాము ఎన్ని డేస్కి గ్రో అవుతాయో చూడాలి. ఇక్కడైతే మనీ ప్లాంట్ దానికి ఎండ తగలకనే ఏమో చిన్నగానే ఉంటుంది. సో ఇవైతే ఎన్ని డేస్కి గ్రో అవుతాయో చూద్దాము. హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో నేనైతే ఈరోజు రేవంత్కి కటింగ్ చేయబోతున్నా. ఇంట్లో కటింగ్ నేనే చేసుకుంటా ఇంట్లో బాబుకి. సో చూద్దాము నేను కటింగ్ ఎలా చేస్తానో చూడండి. నేనైతే కటింగ్ కోసం అని చెప్పేసి ట్రిమ్మర్, సీజర్స్, ఒకటి చిన్నది ఒకటి పెద్దది, ఒకటి కోమ్ రెడీ పెట్టేసుకున్నా. కటింగ్ అనేది ఎట్లా చేస్తానో మీరు చూసేయండి. హలో అండి, ఇగో మొత్తానికైతే కటింగ్ కంప్లీట్ చేసేసిన. మధ్యలో వీడియో తీయడానికి వీలు కాలేదు. సో ఇక్కడ మొత్తం అయితే కంప్లీట్ చేసేసిన చూడండి. అంటే మరీ సెలూన్లో చేసినంత కరెక్ట్గా అయితే చేయకపోవచ్చు, జస్ట్ నేనైతే నార్మల్గా ఇంట్లో వరకు చేసేసుకున్నా. కొంచెం ఇట్లా చూడండి. ఫ్రెష్ అప్ చేసి తీసుకొస్తాను, వీడియో కంటిన్యూ చేసేద్దాం, స్కిప్ చేయకుండా చూసేయండి. హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. అందరూ లంచ్ చేశారా? మేమైతే ఇప్పుడే లంచ్ చేసాము. నేనైతే రేవంత్కి ఈరోజు కటింగ్ చేసిన కదా, చూడండి ఎట్లా ఉందో చెప్పండి. మరీ సెలూన్లో చేసినంత పర్ఫెక్ట్గా అయితే రాదు, ఎందుకంటే నేను ఇంట్లోనే చేసుకున్నా. సో తీసుకెళ్ళచ్చు, కానీ నాకు ఎందుకో ఇష్టం ఉండదు. ఒక చిన్న ఇన్సిడెంట్ వల్ల నేను ఎక్కువ సెలూన్స్కి ఎక్కువ కాదు అసలు తీసుకెళ్ళను, నేనే చేస్తాను. మరి రేవంత్ కటింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే స్నాక్స్ కోసం అని చెప్పేసి పిల్లలకు డ్రాగన్ ఫ్రూట్ కట్ చేశాను. పిల్లలిద్దరికి డ్రాగన్ ఫ్రూట్ పెట్టేస్తా ఇప్పుడు. మీలో ఎంతమందికి డ్రాగన్ ఫ్రూట్ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఏం తింటున్నారు ఇద్దరు?
డ్రాగన్ ఫ్రూట్ తింటున్నాం.
ఓహో, డ్రాగన్ ఫ్రూట్ తింటున్నాడా రేవంత్? బాగుందా? పెట్టు.
అయ్యా.